బేకరీ స్టైల్లో ఇంట్లోనే కూల్ కేక్స్, వెరైటీ కేక్స్లతో అదరగొడుతున్న కల్వ స్వాతి. ఏ వ్యక్తి అయినా తనకిష్టం వచ్చిన ఫ్యాషన్లో ఉండి వర్క్ చేస్తే ఆ వర్క్కి ప్రజల్లో భలే డిమాండ్ ఉంటుంది. ఇలా తనకిష్టం వచ్చిన ఫ్యాషన్ ఎంచుకుని ఇంట్లోనే ఉంటూ బేకరీ స్టైల్లో వెరైటీ కేకులను తయారు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలిచింది తాండూరు పట్టణానికి చెందిన కల్వ స్వాతి. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణానికి చెందిన కల్వ స్వాతి గత రెండు సంవత్సరాల నుంచి కుటుంబీకుల సహకారంతో తనకిష్టమైన ఫ్యాషన్తో ఇంట్లోనే ఉంటూ బేకరీ స్టైల్లో వెరైటీ వెరైటీ కేకులను తయారు చేస్తూ ఇతరులకు ఏ విధంగా తయారు కావాలో ఆ విధంగా తయారు చేస్తూ అందరి మన్ననలను పొందుతూ ఆదర్శంగా నిలిచింది. Birthday cakes, engagement cakes, anniversary cakes ఇలా ఒకటే కాకుండా ప్రతి శుభకార్యానికి ఉపయోగించే వివిధ రకాల వెరైటీ కేక్స్లను తయారు చేసి దిట్ట అనిపించుకుంది స్వాతి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల నుంచి ఏ శుభకార్యానికైనా కస్టమర్ తనకు నచ్చిన విధంగా కేక్స్ ను తయారు చేసి ఇస్తున్నట్లుగా తెలిపారు. ఎగ్లెస్ కేక్స్ తో పాటు వెరైటీగా బేకరీ స్టైల్లో నాణ్యతతో కూడిన రుచికి తగ్గ కేకులను తయారు చేస్తున్నట్లుగా పేర్కొంది. ఎవరికి ఏ విధంగా కావాలన్నా కేకులను తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నానని ఆమె మీడియాతో పేర్కొంది. కావలసిన వారు తనను ఇన్స్టాగ్రామ్ ఐడిని సంప్రదించినా కూడా ఆర్డర్ తీసుకొని తయారు చేసిస్తానని వెల్లడించింది. మరోవైపు స్వాతి తయారు చేసిన కేకులు వెరైటీలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి.
Kalva Swathi. I'm a home baker. Baking is my passion. ఒక టూ ఇయర్స్ నుండి నేను బేకింగ్ అనేది స్టార్ట్ చేశాను. కంప్లీట్ ఎగ్లెస్ కేక్స్ చేశాను. ఫ్రెష్లీ హోమ్ మేడ్, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ యూస్ చేయను. Um, ఎలాంటి అకేషన్స్ అయినా కస్టమైజ్డ్ కేక్ స్పెషల్గా చేసిస్తాను. Uh, ఎలాంటి థీమ్స్ ఉన్నా కస్టమర్స్కి ఈ టైప్ కావాలి, ఇలా కావాలి అని చెప్తే నేను అలా ప్రిపేర్ చేసిస్తాను. ఇంకా ఇస్తాను. ఆ, బయట బేకరీకి నా హోమ్ మేడ్ కేక్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కంప్లీట్ హైజీన్, ఫ్రెష్లీ బేక్ చేసిస్తాను. నా ఇన్స్టా ఐడి కూడా ఉంది, స్వాతీస్ బేక్ హౌస్ అని. మీకు ఎలాంటి ఆర్డర్స్ కావాలనుకున్నా నాకు వన్ టూ డేస్ బిఫోర్ చేస్తే నేను మీకు ఎలాంటి కేక్స్ కావాలన్నా చేసిస్తాను. నెంబర్ వచ్చేసి nine zero five double nine double zero two eight four.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.